హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో క్వాంటిటీ వచ్చేసరికి నా చుట్టూరా వంద చీరలు అయితే రెడీగా ఉన్నాయండి. ఇటువైపు కూడా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో నాకు తెలీదు. మొత్తం ఈ చుట్టూ అంతా కూడా వంద చీరలు అయితే రెడీగా ఉన్నాయి. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుందండి జార్జెట్లో, చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్ కూడా ఆల్రెడీ చూసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి చూడండి. చిన్న చిన్న చేంజెస్ అయితే చేశాము, తప్పకుండా వాటిని అయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా ఈ శారీ, ఈ శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి సిస్టర్, శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది. బేస్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ఉంటుంది, దాని మీద రెడ్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో ఫ్లోరల్ ప్రింట్ అయితే శారీ మొత్తం కూడా ఇచ్చారు. చాలా నిండుగా అయితే కనిపిస్తుంది శారీ. టూ సైడ్స్ ఎడ్జెస్లో మనకి ఇట్లా ప్లెయిన్ బోర్డర్ లాగా కూడా ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. Black, green and red colours మాత్రమే దీంట్లో యూజ్ చేశారు. ఇందులో మనకి బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్తో ఇలా బ్లౌజ్ అయితే వచ్చింది. కలర్ అయితే మాత్రం చాలా చాలా బ్రైట్ కలర్ ఉంది. వంద చీరలు అయితే రెడీగా ఉన్నాయి. మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, ఆ నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అలా టూ టూ నెంబర్స్కి పెట్టారంటే మా పిల్లలకి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Love you all, thank you.